నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, తొలి అమరవీరుడు శ్రీ దొడ్డి కొమురయ్య జయంతి సందర్భంగా జనగామ జిల్లాలోని తన సొంత కడివెండి గ్రామంలో దొడ్డి కొమురయ్య గారి విగ్రహానికి పూలమాల వేసి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు ఘనంగా నివాళులర్పించారు. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారిని డప్పు డోళ్లతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కురుమ కుల సోదరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు మాట్లాడుతూ, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంకు ఆజ్యం పోసిన వ్యక్తి దొడ్డి కొమురయ్య అని, భూమి భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం ప్రాణాలర్పించిన మహోన్నత వ్యక్తి దొడ్డి కొమురయ్య అని కీర్తించారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ మూడున జన్మించిన రైతాంగ వీరుడు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం తొలి యోధుడు దొడ్డి కొమురయ్య అని, భూమి భుక్తి వెట్టి చాకరీ విముక్తి కోసం ప్రాణాలర్పించిన మహోన్నత వ్యక్తి దొడ్డి కొమురయ్య అన్నారు. జనగామ జిల్లా దేవరుప్పల మండలం కడివెండి గ్రామంలో యాదవ వంశంలో దొడ్డి కొమురయ్య జన్మించారన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం చరిత్ర అని తలుచుకోగానే మొదటగా గుర్తుకు వచ్చే వ్యక్తి దొడ్డి కొమురయ్య గారని అన్నారు. బానిసత్వాన్ని నిర్మూలించేందుకు గ్రామ గ్రామాన సమావేశాలు పెట్టి ప్రజల్ని ఏకం చేశారన్నారు. దొడ్డి కొమురయ్య గారి చిత్రం యువతకు ఆదర్శం కావాలన్నారు.
లేనప్పుడే గొడ్డలి చేతబట్టి ఆ గడిలో కుదురటి తుపాకీ తూటలకు ఎదురొడ్డి పోరాడినటువంటి దొడ్డి కొమరయ్య గారి సొంత గ్రామం నిజంగా కడవెండిలో ఆయన పుట్టడం ఈ ప్రాంతంలో తొలి పోరాట యోధుడు. ఇలా తెలంగాణకు తలమానికంగా ఈ గ్రామాన్ని ప్రపంచంలో చూయించడానికి కడవెండి అంటే పోరాటాల గడ్డ. ఆ రోజు ఆ పోరాటాలు మనం చూడలేదు. ఈ సినిమా వల్ల ఆయన పోరాట పటిమ, ఆ రోజు అన్నకు ఉన్నటువంటి ధైర్యం, ఆ దొరలకు ఎదురొడ్డి పోరాటమైనటువంటి ఆ చరిత్రను వెలికి చూపడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా గత పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఏ రకంగా మళ్లీ దొరల పాలన విముక్తి చేసినటువంటి ఝాన్సీ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ రోజు మనం చూడలే కానీ ఈ రోజు ఝాన్సీ రెడ్డి గారి పోరాటం అయితే చూడగలిగినాం. ఆ దొరకు ఎదురు పోరాటమే భయపడేటువంటి రోజులు, అలాంటి దొరను ప్రాణతోలి ఈ ప్రాంతం ప్రజాపాలన తెచ్చినటువంటి, ప్రజాపాలనలో భాగస్వాములైనటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ దొడ్డి కొమరయ్య చరిత్ర ప్రతి ఒక్కరు తెలవాల్సిందే. ఈ కడవెండి పౌరుషత్వం తెలంగాణ ప్రజలకే కాదు ప్రపంచానికి చూపించడానికి ఈ సినిమా ఒక ఆదర్శంగా ఉంటది. కాబట్టి దానికి ఈరోజు పెద్దలు మీరంతా రావడం, ఆ సినిమా షూటింగ్ లో ఇలా ప్రారంభించడం చాలా సంతోషం. కాబట్టి స్వార్థం లేకుండా ఆ రోజు ఒక కుటుంబం కోసం కాదు, ఈ ప్రాంతం కోసం, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడినటువంటి చరిత్రను ఇంకా వెలికి చూడాలంటే ఇలాంటి సినిమాల వల్లనే తెలుస్తుంది. కాబట్టి దాన్ని ఇలా ప్రారంభించడం చాలా సంతోషం. ఇలా చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి, ముప్పై పెళ్లిళ్ళు ఉన్నాయి. అందులో పది పెళ్లిళ్ళకి అటెండ్ అయ్యి ఈ దొడ్డి కొమరయ్య ఈ గ్రామంలో పుట్టిందంటే నిజంగా ఈ గడ్డ ఎంత పుణ్యం చేసుకుందో, ఈ ప్రాంతం పోరాటాల గడ్డ కాబట్టి ఇక్కడనే చేయాలని చెప్పి తమ్ముడు సేనాపతి కోరడం, దానికి మేమంతా రావడం అదృష్టంగా భావిస్తూ ఇదే పోరాట పటిమతోటి గత పది సంవత్సరాలు బందీ అయిన తెలంగాణను మీ అందరి ఆశీర్వాదంతో విముక్తి చేసుకొని ఇలా ప్రజాపాలన, ప్రజల చేత ఎన్నుకోబడ్డ పాలన కాబట్టి ఈ స్వేచ్ఛ వాయువులతోటి తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలో ఇప్పటికే ఐదు ఇంప్లిమెంట్ చేసుకున్నాం. ఈ రాబోయే రోజుల్లో కూడా పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత కూడా వాటన్నింటినీ పూర్తి చేసుకొని ప్రతి ఒక్కరికి అర్హులందరూ కూడా అధికార పాలన అందేటట్టుగా చేయడానికే మేమందరం మీ చేత ఎన్నుకోబడ్డాం. కాబట్టి దీంట్లో మీరందరూ పాల్గొన్నందుకు ఆ దొడ్డి కొమురయ్య వారసులుగా మనం ముందుకు పోయి ఈ ప్రాంత చరిత్రను ప్రపంచానికి తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అంత దూరం నుంచి అన్ని పనులున్నాయి వచ్చినాం కాబట్టి మీరందరూ స్వాగతించి ఆస్వాదించినందుకు పేరు పేరున మళ్ళొక్కసారి ధన్యవాదాలు. Thank you. లేనప్పుడే గొడ్డలి చేతబట్టి ఆ గడిలో కుదురటి తుపాకీ తూటలకు ఎదురొడ్డి పోరాడినటువంటి దొడ్డి కొమరయ్య గారి సొంత గ్రామం నిజంగా కడవెండిలో ఆయన పుట్టడం ఈ ప్రాంతంలో తొలి పోరాట యోధుడు. ఇలా తెలంగాణకు తలమానికంగా ఈ గ్రామాన్ని ప్రపంచంలో చూయించడానికి కడవెండి అంటే పోరాటాల గడ్డ. ఆ రోజు ఆ పోరాటాలు మనం చూడలేదు. ఈ సినిమా వల్ల ఆయన పోరాట పటిమ, ఆ రోజు అన్నకు ఉన్నటువంటి ధైర్యం, ఆ దొరలకు ఎదురొడ్డి పోరాటమైనటువంటి ఆ చరిత్రను వెలికి చూపడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా గత పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఏ రకంగా మళ్లీ దొరల పాలన విముక్తి చేసినటువంటి ఝాన్సీ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ రోజు మనం చూడలే కానీ ఈ రోజు ఝాన్సీ రెడ్డి గారి పోరాటం అయితే చూడగలిగినాం. ఆ దొరకు ఎదుర్కోవాలంటేనే భయపడేటువంటి రోజులు, అలాంటి దొరను ప్రాణతోలి ఈ ప్రాంతం ప్రజాపాలన తెచ్చినటువంటి, ప్రజాపాలనలో భాగస్వాములైనటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ దొడ్డి కొమరయ్య చరిత్ర ప్రతి ఒక్కరు తెలవాల్సిందే. ఈ కడవెండి పౌరుషత్వం తెలంగాణ ప్రజలకే కాదు ప్రపంచానికి చూపించడానికి ఈ సినిమా ఒక ఆదర్శంగా ఉంటది. కాబట్టి దానికి ఈరోజు పెద్దలు మీరంతా రావడం, ఆ సినిమా షూటింగ్ లో ఇలా ప్రారంభించడం చాలా సంతోషం. కాబట్టి స్వార్థం లేకుండా ఆ రోజు ఒక కుటుంబం కోసం కాదు, ఈ ప్రాంతం కోసం, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడినటువంటి చరిత్రను ఇంకా వెలికి చూడాలంటే ఇలాంటి సినిమాల వల్లనే తెలుస్తుంది. కాబట్టి దాన్ని ఇలా ప్రారంభించడం చాలా సంతోషం. ఇలా చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి, ముప్పై పెళ్లిళ్ళు ఉన్నాయి. అందులో పది పెళ్లిళ్ళకి అటెండ్ అయ్యి ఈ దొడ్డి కొమరయ్య ఈ గ్రామంలో పుట్టినంటే నిజంగా ఈ గడ్డ ఎంత పుణ్యం చేసుకుందో, ఈ ప్రాంతం పోరాటాల గడ్డ కాబట్టి ఇక్కడనే చేయాలని చెప్పి తమ్ముడు సేనాపతి కోరడం, దానికి మేమంతా రావడం అదృష్టంగా భావిస్తూ ఇదే పోరాట పటిమతోటి గత పది సంవత్సరాలు బందీ అయిన తెలంగాణను మీ అందరి ఆశీర్వాదంతో విముక్తి చేసుకొని ఇలా ప్రజాపాలన, ప్రజల చేత ఎన్నుకోబడ్డ పాలన కాబట్టి ఈ స్వేచ్ఛ వాయువులతోటి తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలో ఇప్పటికే ఐదు ఇంప్లిమెంట్ చేసుకున్నాం. ఈ రాబోయే రోజుల్లో కూడా పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత కూడా వాటన్నింటినీ పూర్తి చేసుకొని ప్రతి ఒక్కరికి అర్హులందరూ కూడా అధికార పాలన అందేటట్టుగా చేయడానికే మేమందరం మీ చేత ఎన్నుకోబడ్డాం. కాబట్టి దీంట్లో మీరందరూ పాల్గొన్నందుకు ఆ దొడ్డి కొమురయ్య వారసులుగా మనం ముందుకు పోయి ఈ ప్రాంత చరిత్రను ప్రపంచానికి తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అంత దూరం నుంచి అన్ని పనులున్నాయి వచ్చినాం కాబట్టి మీరందరూ స్వాగతించి ఆస్వాదించినందుకు పేరు పేరున మళ్ళొక్కసారి ధన్యవాదాలు. Thank you.